పల్లీల బచ్చాలు చేస్తాను. పప్పు బచ్చాలు తినని వాళ్ళు పల్లీల బచ్చాలు చేసుకోరు, నెల రోజుల పాటు ఉంటాయి. అటు పల్లీలు పోసుకోవాలి. ఇవి పావు కిలో మంచిగా ఎంచుకోవాలి. దూర దూరగా దించుకొని ఒక సాట్లో పోసుకొని సోలతో రాక్కోవాలి పొట్టు. పావు కిలో బెల్లము, మనం వేయించుకున్న పల్లీలు రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలి. అక్క ముక్క పట్టుకోవాలి. ఒక చెంచా యాలకుల పొడి వేసుకోవాలి. అరకిలో గోధుమ పిండి, పిండికి సరిపోయిన నీళ్ళు పోసుకుంటే విసుకోవాలి. ఒక చెంచా నెయ్యి వేసుకోవాలి పిండి మీద. పీట మీద పిండి చల్లుకొని ఒక ముద్ద పిండి తీసుకొని మంచిగా చపాతి లెక్క చేసుకోవాలి. చపాతి గుండ్రగా చేసుకొని 2 చెంచాల పల్లి పొడి పోసుకొని చుట్ట చుట్టుకొని ముద్ద లెక్క చేసుకోవాలి. పీట మీద మళ్ళీ ఇంత పిండి పోసుకొని ముద్ద పెట్టి మంచిగా కోలతోటి మంచిగా తలుసుకోవాలి. గ్యారెల మిషన్ తోటి కూడా చేసుకోవచ్చు. నేను కోలతోనే చేస్తాను. పొయ్యి మీద పెనం పెట్టుకొని పెనం మీద బచ్చా వేసి ఒక చెంచా నెయ్యి వేసుకోవాలి. రెండు దిక్కులా మంచిగా కాల్చుకోవాలి. నెయ్యి వేసి తీసుకోవాలి. అన్నిటినే చేసుకోవాలి పల్లీల బచ్చాలు. నా పల్లీల బచ్చాలు నచ్చితే నాకు సపోర్ట్ చేయండి.